ఎన్నికల ప్రచారంలో ఎవరు కనిపించినా నీకు 15,000, నీకు 18,000 అంటూ పగటి వేషగాని తరహాలో మంత్రి నిమ్మల రామానాయుడు, చంద్రబాబు నోటికొచ్చిన అబద్దాలు చెప్పి ఓట్లు దండుకుని ఎన్నికలయ్యాక ఇచ్చిన మాటను మూటగట్టి అటక మీద పడేశారని వైసీపీ శ్రేణులు ఆ వీడియోలో వైరల్ చేస్తున్నారు. నిమ్మల గారి మాటలను నమ్మి ఓట్లు వేసిన ప్రజలను దారుణంగా మోసం చేశారు. ప్రజలనే కాదు, వాలంటీర్లను కూడా నిమ్మల దారుణంగా నమ్మించి మోసం చేశారు. వాలంటీర్లకు ఇలానే అలవికాని హామీలిచ్చి మోసం చేశారు. తాజాగా నిమ్మల గారి కమ్మటి మాటల వీడియో ఒకటి బయటకొచ్చింది. ఎన్నికల ముందు వాలంటీర్లు, నిరుద్యోగులకు సహా అందరికీ ఉద్యోగాలు ఇస్తానన్న నిమ్మల ఇప్పుడు మాత్రం ప్లేటు ఫిరాయించేశారు. బీటెక్, ఎంటెక్ చేసినా ఉపయోగం లేదని, ఉద్యోగాలు రావడం లేదని, వాటికన్నా హెయిర్ సెలూన్లు ముద్దు అంటూ మంత్రి నిమ్మల గారు సెలవిచ్చారు. Different different hair salons cuttings ఆదాయం బాగా వస్తోందని, చదువుకున్న యువత ఇలాంటి సెలూన్లు పెట్టుకోవాలని ఉచిత సలహా ఇచ్చారు. అందరినీ బార్బర్లుగా మారాలని హితబోధ చేశారు. ఎన్నికలకు ముందు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఇప్పుడు బొచ్చు గీక్కోవాలంటావా అంటూ నిమ్మల వీడియోను షేర్ చేస్తూ అందరూ మంత్రి నిమ్మల గారిని ఏకిపారేస్తున్నారు.
హెయిర్ సెలూన్లు పెట్టుకుంటే బాగుంది. కటింగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మోడల్స్. ఇప్పుడు ప్రజెంట్ మన బీటెక్, ఎంటెక్ చదివిన హెయిర్ సెలూన్లు పెట్టుకుంటే బాగుంది. కటింగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మోడల్స్. ఇప్పుడు ప్రజెంట్ మన బీటెక్, ఎంటెక్ చదివిన హెయిర్ సెలూన్లు పెట్టుకుంటే బాగుంది. కటింగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మోడల్స్. ఇప్పుడు ప్రజెంట్ మన బీటెక్, ఎంటెక్ చదివిన హెయిర్ సెలూన్లు పెట్టుకుంటే బాగుంది. కటింగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మోడల్స్.